హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి సందేశాన్ని అయితే బాబా గారు మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబా గారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి వంద జన్మల అదృష్టం ఉంటేనే ఒక్క నిమిషమైనా కానీ ఇది వినగలుగుతావు. ఇది విన్న రెండవ నిమిషంలోనే నీ కల ఏదైనా తీరిపోతుంది. ఈ మహా అద్భుతాన్ని ఇప్పుడే చూస్తే ఆశ్చర్యపోతావు అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని బాబాగారు మనకు అందించాలని అనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించే ఈ సందేశం ఏంటో మనం తెలుసుకునే ముందు ముందుగా ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం, ఇష్టం, గౌరవం ఉంటుందో, అభిమానం ఉంటుందో వీరందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. ఇక బాబాగారి సందేశం ఏంటో, బాబాగారు మనకు వంద జన్మల అదృష్టం ఉంటేనే ఇది వింటావమ్మా అని చెప్పి ఎందుకు అంటున్నారు, అసలు ఆ విషయం ఏంటో ఆలస్యం చేయకుండా ఒక చిన్న కథ ద్వారా అయితే బాబాగారు వివరిస్తారు. జాగ్రత్తగా వినండి, ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయొద్దు. ఎందుకంటే ఎందుకు చెప్తున్నారో బాబాగారు ప్రతి పాయింట్ను కూడా మన జీవితంతో ముడిపడి ఉంటుంది కాబట్టి. ఒక ఊర్లో ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయికి చిన్నప్పటి నుంచి కూడా పేద కుటుంబంలో పుట్టడం వలన ఒక మంచి ఇల్లు ఉండాలి, ఒక మంచి గార్డెన్ ఉండాలి, ఆ ఇంట్లోనే ఆ గార్డెన్లో నేను ఆడుకోవాలి, ఉయ్యాలి ఊగాలి అని చెప్పి కలలు కంటూ పెరుగుతాడనమాట. అయితే వాళ్ళ అమ్మతో ఒకరోజు సరదాగా కూరగాయలు కొనడానికి బయటికి వెళ్తాడు. అలా కూరగాయలు కొనడానికి బయటికి వెళ్ళేటప్పుడు దారిలో అమ్మతో ముచ్చట్లు చెప్తూ ఒక అందమైన బంగ్లానైతే అబ్బాయి చూస్తాడు. అప్పుడు వాళ్ళ అమ్మని అడుగుతాడు, అమ్మ ఎంత అందంగా ఉందో కదా ఈ భవనం అనేది, ఈ భవనంలో అసలు ఎవరుంటారమ్మా? ఈ భవనంలో తోటలుంటాయి కదా, తోటల్లో ఉయ్యాల ఉంటుంది కదా, చక్కగా కూర్చుంటుంది కదా ఉయ్యాల ఊగడానికి అని చెప్పి ఆశగా అమ్మని అడుగుతూ ఉంటాడనమాట. అవును బాబు, ఇది చాలా పెద్ద భవనం. ఈ భవనంలో కోటీశ్వరులు మాత్రమే ఉంటారు. మనలాంటి వారిని లోపలికి కూడా రానివ్వరు. ఇటువంటి ఇళ్లల్లో పుట్టి పెరగాలంటే అదృష్టం ఉండాలి నాయన అని చెప్పి అంటాడు. సరే అమ్మా, ఈ భవనం కొనుక్కోవాలి అంటే ఎంత కావాలి అంటే కొన్ని కోట్లు సంపాదించుకుంటే కానీ ఈ భవనం మనం కొనలేం నాయన అని చెప్పి వాళ్ళ అమ్మ చాలా ముద్దుగా బాబుకు వివరించి చెప్తుంది. అప్పుడు అనుకుంటాడు అబ్బాయి, ఏమనంటే పెద్దవ్వాలి, ఇట్లాంటి భవనాన్ని కొనాలి, భవనాన్ని కొనాలి అంటే డబ్బును బాగా సంపాదించాలి. ఇంకా ఆ అబ్బాయి లక్ష్యం ఒకటే, ఎట్లయినా కానీ అలాంటి భవనాన్ని కొనాలి అని చెప్పి చక్కగా చదువుకుంటూ మంచిగా ప్రయోజకుడు అవుతాడు. ఇక ఉద్యోగంలో చేరుతాడు. ఉద్యోగంలో చేరి జీతం కొంచెం తక్కువగా వస్తుందన్నమాట.
ఒకరి కింద ఉద్యోగం చేస్తూ జీతం తక్కువ తీసుకోవాల్సిన అవసరం ఏంది, ఉన్న డబ్బుతో సొంత వ్యాపారం మొదలు పెట్టుకుందాము అనుకుంటాడు. అనుకున్న మాట ప్రకారమే సొంత వ్యాపారాన్ని అయితే మొదలు పెడతాడు. చక్కగా డబ్బును పెట్టుబడి పెట్టి ఆ వ్యాపారం ఈ వ్యాపారం అది ఇదని చేస్తూ ఉంటాడు. సమయం తెలియకుండానే, వయసు కూడా తెలియకుండానే దాదాపుగా అబ్బాయికి నలభై సంవత్సరాలు వచ్చేస్తాయి. వయసుతో పాటు ధనం కూడా ఎక్కువగా సంపాదించేస్తాడు. కొన్ని కోట్లు అయితే సంపాదిస్తాడు. ఆ అబ్బాయి చిన్నప్పుడు ఏ భవనాన్ని చూశాడో అలాంటి భవనాన్ని నాలుగు కొంటాడు. ఒకటి కూడా కాదు, నాలుగు కొంటాడు. నాలుగు కొన్నా కూడా ఆ అబ్బాయికి తృప్తే ఉండదు. అందరికీ ఉన్న భవనాల లాంటివే నాకు ఉంటే నా ప్రత్యేకత ఏమున్నది? పలానా అబ్బాయి అంటే ఒక ఆ అబ్బాయి పేరు రాజేష్ అనుకోండి, పలానా రాజేష్కి ఒక ఇల్లు ఉంది. ఆ ఇల్లు ఎంత చక్కగా ఉంటుందో, అసలు ఆ ఇల్లు లాంటి ఇల్లు ఈ ప్రపంచంలో ఎక్కడా కూడా లేదు అనేటట్టుగా ఒక ఇల్లు కట్టుకోవాలి అని చెప్పి నిర్ణయించుకుంటాడు. ఇక ఇంకా సంపాదించడానికి సమయాన్ని కానీ వయసుని ఆరోగ్యాన్ని అన్నింటినీ పక్కన పెట్టేసి డబ్బే లక్ష్యంగా ముందుకు వెళ్తాడనమాట. బాగా సంపాదిస్తాడు. అనుకున్నట్టుగానే ఒక అందమైన భవనాన్ని తన అభిరుచులకు తగ్గట్టుగా నిర్మించుకుంటాడు. ఇక అందరినీ పార్టీకి పిలుస్తాడు. గృహప్రవేశం వేడుక అనేది చాలా చక్కగా కొన్ని వేల మంది జనాలను పిలిపించి చక్కగా ఒక గ్రాండ్ ఫంక్షన్ అయితే ఏర్పాటు చేస్తాడు. అనుకున్నట్లుగానే ఒక వచ్చిన వారందరూ కూడా ఈ ఇంట్లో ఇది బాగుంది, ఈ ఇంట్లో ఈ రూమ్ బాగుంది, ఇక్కడ ఈ సినిమా థియేటర్ బాగుంది, ఇక్కడ ఈ గార్డెన్ బాగుంది, ఆహా ఇక్కడ ఇది ఎవరు పెట్టారు, ఇది ఎలా చేశారు, ఏదైనా డబ్బులోనే ఉంది, ఇది ఇల్లా లేకపోతే ఇంద్ర భవనమా, ఇంత అందంగా ఉందేంటి, వామ్మో ఈ అబ్బాయి సంపాదన మామూలు సంపాదన అయి ఉండదు, ఇటువంటి ఇల్లు కట్టాడు అంటే కొన్ని కోట్లకే పడిగెత్తి ఉంటాడు అని చెప్పి చెప్పుకోవడం కూడా మొదలుపెట్టారు. ఆ మాటలన్నీ కూడా ఆ అబ్బాయి వింటూ ఉన్నాడు. మనసులో చాలా సంతోషపడుతున్నాడు. ఎలాగైతేనే అనుకున్నది సాధించాను అని తృప్తి పడ్డాడు. ఇక ఫంక్షన్ అయితే అయిపోయింది. ఆ రోజు రాత్రి హాయిగా సంతోషంగా మంచం మీద గుండెల మీద చేయి పెట్టుకొని ప్రశాంతంగా నిద్రపోతాడు. అంతా నిశ్శబ్దంగా ఉంటుందన్నమాట. ఆ రాత్రి సమయంలో రెండు రెండున్నర ఆ టైంలో ఒక గొంతు వినిపిస్తుంది. ఇక నేను వెళ్ళొస్తాను అని చెప్పి. ఎవరా అని చెప్పి నిద్రలో నుంచి ఉలిక్కిపడి లేచి చూస్తాడు. మళ్ళీ భయంతోనే పడుకుంటాడు. ఈసారి కొంచెం పెద్దగా వినిపించటం లేదా, నేను వెళ్ళొస్తాను అని చెప్పి చెప్పడంతో ఉలిక్కిపడి లేస్తాడు. ఎవరు నువ్వు అని చెప్పి అడుగుతాడు. నేను నీ ఆత్మని, ఇక నీ శరీరాన్ని వదిలిపెట్టి నేను వెళ్ళిపోతున్నాను, అంటే నువ్వు చనిపోయావు అని చెప్పి చెప్తాడనమాట. ఏంటి, నేను చనిపోయానా? నేను చనిపోవడం ఏంటి? నాకు నచ్చినట్లుగా నా అభిరుచికి తగ్గిట్లా ఇల్లు కట్టుకొని ఒక్క రాత్రి అయినా పడుకున్నానా? ఇంతలోనే నేను చచ్చిపోవడం ఏంటి? నీకేమన్నా పిచ్చి పట్టిందా ఏంటి? అయినా నువ్వు నా ఆత్మనంటున్నావు కదా, రా నా శరీరంలోకి, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? నేను చనిపోకూడదు, నేను బ్రతికే ఉండాలి అని చెప్పి గొడవ గొడవ చేస్తాడనమాట. అప్పుడు ఆత్మ చెప్తుంది, నిదానించు, నీవేమి చిన్న పిల్లోడివి కాదు, నీ శరీరంలో నేను ఉండలేకపోతున్నాను అంటే ఏం తక్కువ చేశాను? ఎంత డబ్బును నేను చూసావు, ఎంత మంచి అందమైన ఇళ్ళలో ఉన్నావు, ఇదిగో ఇప్పుడున్న ఈ ఇంద్రభవనం చూడు, ఈ యొక్క దేశంలోనే లేని ఇంద్రభవనం ఇది, ఎంత అందంగా ఉందో, ఎంత మంచి బెడ్రూమ్లో పడుకోబెట్టా నిన్ను, ఇంతకంటే నీకేం కావాలి చెప్పు అని ఆత్మని అతను ప్రశ్నిస్తాడనమాట. అప్పుడు ఆత్మ చెప్తుంది, అందమైన ఇల్ల ఎక్కడది అందమైన ఇల్లు? నా ఇల్లు నీ శరీరం, నీ శరీరం అందంగా ఉందా? ఒకసారి ఆలోచించు. ప్రశాంతంగా ఏ రోజన్నా స్వీట్ని తినగలిగావా? తిందామంటే షుగర్ అయ్యే. ఏ రోజైనా మంచిగా రుచికరమైన ఆహారాన్ని తిన్నావా? ఉప్పు కారం అంత దట్టించుకొని ఎంజాయ్ చేస్తూ ఎప్పుడైనా తిట్టావా? అయ్యో అది తిందాము అంటే నీకేమో బీపీ నాయే. ఇంకా నచ్చింది తినేన ఎప్పుడు తిన్నావు? ఒక కోరుకున్నావా ప్రశాంతంగా అంటే అది కూడా లేదా. ఎప్పుడు కూడా వ్యాపారం, బిజినెస్, డబ్బు, వాళ్ళు వీళ్ళు వీటితోటి నీ యొక్క జీవితం అనేది మొత్తం కూడా గడిచిపోయింది. నా అందమైన ఇల్లు నీ శరీరం, నీ శరీరం ఏమో రోగాల పుట్టాయను. నేనైతే నీ శరీరంలో ఇక ఉండాలనుకోవటం లేదు, ఉండాలని కూడా నాకు అనిపించటం లేదు. ఇకనైనా కానీ నాకు సెలవిప్పించు అని చెప్పి ఆత్మ అతనితో చెప్పి వెళ్ళిపోతుంది. ఇక ఆ రోజు రాత్రి అతను చనిపోతాడు. అయితే ఇక్కడితో కథ ముగుస్తుంది. దీని ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్నది ఏమిటి అంటే, తల్లి కథ పూర్తయ్యేలోపే అసలు సత్యమేంటో నీకు అర్థమైపోయి ఉంటుంది. నా బిడ్డగా ఏం తెలుసుకోవాలో కూడా నీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. బిడ్డ, ఉన్నది చాలా చిన్న జీవితం, చాలా అందమైన జీవితం. ఈ అందమైన జీవితంలో ఏ నిమిషం ఆనందంగా గడుపుతున్నావమ్మా? ఏ నిమిషం ఆరోగ్యంగా ఉన్నానని చెప్పి గట్టిగా చెప్తున్నాను. ఎవరి మీదో పంతాలతోటి, ఎవరి మీదో కోపాలతోటి, డబ్బు సంపాదించాలి అనే తపనతోటి, అందరికంటే మేము చిన్నగా ఉన్నామనే బాధతోటి, అందంగా లేము అని చెప్పి బాధ, కారు లేదు అని బాధ, ఇల్లు లేదని బాధ, సరిగ్గా నా పిల్లలు చదవటం లేదని బాధ, నా బిజినెస్ డెవలప్ అవ్వటం లేదనే బాధ, నాకు వ్యాపారం ముందుకెళ్ళటం లేదనే బాధ, ఇలా ఒకటా రెండా దేనో ఒకదాని గురించి నీ ఆత్మను ప్రతి నిమిషం కూడా బాధ పెడుతూనే ఉన్నావు కదా తల్లి. ఇక ఎక్కడుందమ్మా సంతోషం నీకు? తల్లి జాగ్రత్తగా తెలుసుకో, ఈ జీవితంలో నీ ఆత్మే నీకు చెప్పినట్లుగా వినదు. అంటే నీ ఆత్మకి నీ శరీరం నచ్చనప్పుడు, నీ ఆత్మ నీ శరీరాన్ని తనకి నచ్చనప్పుడు వదిలి వెళ్ళిపోతుంది. అంటే ఈ శరీరమే నీది కానప్పుడు ఇక ఇల్లు, ఆస్తి, డబ్బు, బంగారం, ఆ వ్యాపారం, ఇక వచ్చేసి బంధాలు, శత్రువులు ఇవన్నీ కూడా నీవవుతాయా? ఒకసారి ఆలోచించు. ఈ జీవితంలో నీ యొక్క మనసుని, నీ యొక్క ఆత్మని ఆనందంగా ఉంచుకోవడం కేవలం నీ ఒక్కడి వల్లే అవుతుంది. కనుక నువ్వు ఇప్పటి వరకు చాటు చాటున ఒక్కదానివే గదిలో కూర్చొని ఏడ్చుకుంటున్నావు కదా. ఎవరో అర్హత లేని వ్యక్తి కోసం ఎందుకు నువ్వు ఇంత బాధపడుతున్నావు? దేనికోసం నీ యొక్క తపన? దేనికోసం నీ యొక్క ఆలోచన? నీకు విలువిచ్చేవారైతే ఎలాగైనా కానీ నీ మీద ప్రేమను చూపించేవారైతే నిన్ను ఎప్పుడు కూడా వదిలిపెట్టరమ్మా. ఒక్కసారి నిన్ను అశ్రద్ధ చేయడం, నిర్లక్ష్యం చేయడం, మోసం చేయడం ఇటువంటివన్నీ కూడా చేశారు అంటే కనుక ఎందుకు చేశారు, వారికి నీ పట్ల ఉన్న గౌరవం, ప్రేమ ఎటువంటిది అని చెప్పి తెలుసుకొని అక్కడితో ఆ బంధాన్ని నువ్వు కట్ చేసుకుంటేనే మంచిది. లేనిపోని వాటి కోసం తాపత్రయపడి అర్హత లేని వ్యక్తుల కోసం నీ యొక్క విలువైన సమయాన్ని, నీ అందమైన జీవితాన్ని ఎందుకు వృధా చేసుకోవాలి? తల్లి, ఎప్పుడైనా కానీ నేను నీకు ఒకటే మాట చెప్తాను. నీ తండ్రిగా నువ్వు ఆనందంగా ఉంటే మొదటిగా ఆనందించేది నేనే. నువ్వు బాధపడితే మొదటిగా బాధపడేది నేనే. నీ యొక్క జీవితంలో కొన్ని కొన్ని ముఖ్యమైనవి అనుకున్నప్పుడు నీ నుంచి దూరం అయి ఉండవచ్చు. కానీ ఎలాగైనా కానీ అవి దూరం కావాలి అని రాసిపెట్టి ఉంది కాబట్టే అవి దూరం అయ్యాయి. అవి నీ దగ్గరికి రావాలి, అవి నీ కోసమే అయి ఉంటే కనుక ఖచ్చితంగా నువ్వు వద్దు అన్నా కూడా ఏదో ఒక రోజు నీ కాళ్ళ దగ్గరికి వచ్చి చేరుతాయి. అది మనుషులైనా కానీ, ఆస్తులైనా కానీ, ఎటువంటి బంధమైనా కానీ నువ్వు తప్పకుండా గుర్తుంచుకో. కనుక విలువ లేని వారి కోసం విలువైన నీ జీవితాన్ని త్యాగం చేయాల్సిన అవసరం ఏం లేదు అని చెప్పి గుర్తుంచుకో. ఇవన్నీ విన్న తర్వాతనైనా కానీ అసలు జీవితం ఏంటో నీకు పూర్తిగా అర్థమైంది పోయి ఉంటుంది. నీకు ఉన్నంతలోనే నీకు లేని వాళ్ళను, నీకంటే తప్పుగా ఉన్న వాళ్ళని చూసి వారి మీద నేను చాలా మంచి స్థితిలో ఉన్నాను అని చెప్పి ఆనందించు. అంతేకాని నీకంటే ఎక్కువ గొప్ప స్థాయిలో ఉన్నవారిని చూసి వారిలా నేనెందుకు లేను అని చెప్పి బాధపడవద్దు. అలా బాధపడడం వల్ల నీ ఆత్మని నువ్వు దుఃఖపరుచుకున్నట్లే, నీ మనసు నువ్వు కష్టపెట్టుకున్నట్లే. అంతేకాని ఆ స్థితిలోకి నువ్వు వెళ్ళలేవు కదా తల్లి. కనుక ఉన్న ఈ నిమిషాన్ని మనం ఆనందంగా ఎలా ఆస్వాదించాలి, ఆనందంగా ఎలా బ్రతకాలి అని ఈ ఒక్క దాని గురించి అయితే నీ యొక్క పూర్తి శ్రద్ధ ఉండాలి. ఇక లక్ష్యం అంటావా, లక్ష్యం చేరుకునేంత వరకు కూడా శ్రమ పడాల్సిన అవసరం ఉంది. కష్టం కలిష్టం ఎంత లాక్కున్నా కష్టపడితే అంత ఫలితం అనేది దక్కుతుంది. ఈ విధానంగా నీ కష్టాలకు తగిన సుఖాలను అనేటివి ఖచ్చితంగా నీకు రాసిపెట్టి ఉన్నాయి. ఇది నువ్వైతే పక్క జీవితంలో పక్కకు జరిగితే బాగుండు అని చెప్పేసి ఎదురు చూస్తూ అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. ఎందుకంటే నీకు ఇంత మంచి చెప్పిన నేను నీ యొక్క సంతోషకరమైన ఆ ఒక్క పనిని ఎందుకు చేయలేకుండా ఉంటాను? ఒక్కసారి ఆలోచించు తల్లి. నీరే అంటారు కదమ్మా, నారు పోసిన వారు నీరు పోయరా అని చెప్పి. మరి నారు పోసిన నేను నీకు నీరు పోయకుండా ఎలా ఉంటాను? ఒక్కసారి ఆలోచించు. మంచి చెడు, కష్టం సుఖం, నీతి అవినీతి, న్యాయం అన్యాయం, సుఖం దుఃఖం అన్నీ కూడా నేనే చూసుకుంటాను. నీవు కొంచెం శ్రద్ధతోటి కొంచెం ఓర్పుతోటి ఉండు. ఓర్పు జీవితంలో చాలా తీయటి ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి గుర్తుంచుకో. కనుక అనవసరమైన విషయాల పట్ల ధ్యాసను తగ్గించి నీ గురించి నువ్వు ఆలోచించుకో. మొదటిగా నీకు నువ్వు విలువనిచ్చుకో. ఎవరో ఇవ్వలేదు అని చెప్పి బాధపడాల్సిన అవసరమే లేదు తల్లి. ఎవరిని ఎక్కడ వంచాలో నాకు తెలుసు. నేను ఎవరైతే వెన్నుపోటు పొడిచారో వారిని సైతం నేను వదిలిపెట్టను అని చెప్పి గుర్తుపెట్టుకో. అవి ఒక్కొక్కసారి వారి విషయంలో నేను జాలిపడినా కానీ కర్మ అనేది తప్పకుండా వారి వరకు వెళ్ళి తీరుతుంది అని చెప్పి గుర్తుంచుకో. కనుక కర్మ ఫలితం ఎవరికైతే కానీ అందరికీ కూడా సమానంగా జరిగి తీరుతుంది. ఎటువంటి పాపాలలో పాలు పంచుకోకుండా వీలైతే ఒకరికి సహాయం చెయ్యి, లేదంటే నీ పని నువ్వు చూసుకుంటూ ముందుకు వెళ్ళు. అంతేకాని అన్యాయం మాత్రం ఎవరికి కూడా తలపెట్టవద్దమ్మా. అది కర్మ రూపంలో వెంటాడి వేస్తూ ఉంటుంది అని చెప్పి ఖచ్చితంగా గుర్తుంచుకో. అర్థమైంది కదా తల్లి? ఈ జీవితంలో సత్యం వంద జన్మల అదృష్టం ఉంటేనే ఈరోజు నువ్వు వినగలిగావు. కనుక ఈ జీవితం. కనుక ఈ జీవిత సత్యాన్ని మరికొంతమందికి కూడా షేర్ చేయి. చాలామంది అసత్యంలో బ్రతుకుతున్నారు, సత్యమేంటో కూడా గ్రహించడం లేదు. అసలు సత్యం ఇదేనమ్మా. ఇది తెలుసుకున్నప్పుడే జీవితం మొత్తం కూడా పరిపూర్ణం చెందుతుంది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి ఒక చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. ఈ సందేశంలో చాలా ఆంతర్యం ఉంది. అదంతా కూడా మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనిపిస్తే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి Sai baba pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. అనవసరమైన విషయాలను తా ధ్యాసను తగ్గించి నీ గురించి నువ్వు ఆలోచించుకో అని చెప్పి మొదటిగా నీకు నువ్వు విలువనిచ్చుకో. ఎవరో ఇవ్వటం లేదు అని చెప్పి బాధపడాల్సిన అవసరమే లేదు తల్లి. ఎవరిని ఎక్కడ వంచాలో నాకు తెలుసు. నేను ఎవరైతే వెన్నుపోటు పొడిచారో వారిని సైతం నేను వదిలిపెట్టను అని చెప్పి గుర్తుపెట్టుకో. అవి ఒక్కొక్కసారి వాళ్ళ విషయంలో నేను జాలిపడినా కానీ కర్మ అనేది తప్పకుండా వారి వరకు వెళ్ళి తీరుతుంది అని చెప్పి గుర్తుంచుకో. కనుక కర్మ ఫలితం ఎలాగైనా సరే అందరికీ కూడా సమానంగా జరిగి తీరుతుంది. ఎటువంటి పాపాలలో పాలు పంచుకోకుండా వీలైతే ఒకరికి సహాయమైన చెయ్యి, లేదంటే నీ పన్ను చూసుకో అంటూ ముందుకు వెళ్ళు. అంతేకాని అన్యాయం మాత్రం తల్లి, ఈ జీవిత సత్యం వంద జన్మల అదృష్టమైన వినగలిగావు కనుక ఈ జీవిత సత్యాన్ని మరికొంతమందికి షేర్ చేయి. చాలామంది అసత్యంలో బ్రతుకుతున్నారు, సత్యం ఏంటో కూడా గ్రహించటం లేదు. అసలు సత్యం ఇదేనమ్మా. ఇది తెలుసుకున్నప్పుడే జీవితం మొత్తం కూడా పరిపూర్ణ చెందుతుంది అని చెప్పి ఈరోజు బాబాగారు అయితే మనకి మంచి సందేశాన్ని అయితే అందించారండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్.